హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Govinda Sena triple eight. పెద్దలందరికీ నమస్కారం. కొడుకు పుట్టాలి అంటే శాస్త్రంలో కొన్ని కారణాలు చెప్తారు. కొడుకు అనేవాడు ఎందుకు పుడతాడు, అసలు కారణం ఏంటి అనే దానికోసం కొన్ని విషయాలు చెప్తారు. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన విషయాల్ని, శాస్త్రాన్ని ఆధారం చేసుకొని నేను ఇప్పుడు చెప్తున్నాను. కొడుకులందరూ కొడుకులు కాదని శాస్త్రం చెప్తుంది. కొడుకులు ఐదు రకాలుగా ఉంటారని శాస్త్రం చెప్తుంది. ఒకటి రుణపుత్రుడు, సేవకపుత్రుడు, కర్మపుత్రుడు, మిత్రపుత్రుడు, నిజపుత్రుడు. నేను ఏది చెప్పినా శాస్త్రం చెప్పిన విషయాన్ని, వేదం చెప్పిన విషయాల్ని, గురువులు చెప్పిన విషయాన్ని చెప్తాను. అంతకు మించి నా నా పుర్రెకి తోచిన ఆలోచనలు నేను చెప్పను. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. కొడుకు అని ఎప్పుడు అనిపించుకుంటాడు అని శాస్త్రం చెప్పిందంటే, కొడుకులు ఐదు రకాలుగా ఉంటారని శాస్త్రం చెప్తుంది. ఒకటి రుణపుత్రుడు, రెండు మిత్రపుత్రుడు, మూడు సేవకపుత్రుడు, నాలుగు కర్మపుత్రుడు, ఐదు నిజపుత్రుడు. రుణపుత్రుడు గత జన్మలో మనం ఒకరి దగ్గర రుణం ఉండిపోతాం, లేదా వాళ్ళు మనకు రుణం ఉండిపోతారు. ఏదో ఉండిపోతుంది మనకు తీర్చవలసిందే. ఆ జన్మలో వాడి శరీరం విడిచిపెట్టేస్తాడు. వాడు రుణం తీర్చుకోవడానికి వస్తాడు. కొంతకాలం చాలా మంచిగా తండ్రిని సేవ చేస్తాడు. తండ్రి అడుగు జాడల్లో నడుస్తూ ఉంటాడు. అకస్మాత్తుగా శరీరాన్ని విడిచిపెట్టేస్తాడు. అందుకే రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అని అంటారు. వాడు రుణపుత్రుడు. మిత్రపుత్రుడు వాడు తండ్రి దగ్గర స్నేహితుడు ఎలా ప్రవర్తిస్తాడో అచ్చం అలాగే ఉంటాడు. వాడికి తండ్రి గారిని చూస్తే ఒక స్నేహితుడి భావన, ఏదో కొంచెం గౌరవంతో నాన్నగారు బాగున్నారా అని అంటాడు. అంతకు మించి పెద్ద ఆప్యాయత అంటూ ఏముండదు. వాడు మిత్రపుత్రుడు. సేవకపుత్రుడు వాడికి అక్షరం ముక్క రాదు, ఓ రూపాయి సంపాదించడం చేత కాదు. నిజానికి చెప్పాలంటే వాడు ఎందుకు పనికిరాడు. వాడి గొప్పతనం ఏమిటంటే తండ్రి నిలబడి ఉంటే వాడు కుర్చీ తెచ్చి నాన్నగారండి కూర్చోండి అంటాడు. తండ్రి పడుకుంటే నాన్నగారు మీ కాళ్ళు పడతానంటాడు. తండ్రికి సేవ చేయడం తప్ప వాడికి ఏమీ తెలియదు. వాడు సేవకపుత్రుడు. కర్మపుత్రుడు వాడు చాలా విచిత్రమైన వాడు. వాడు ఎక్కడో ఉంటాడు, ఎక్కడో చదువుకుంటాడు. వాడు తండ్రి గారికి పెళ్ళికి కూడా పిలవడు. అంత విచిత్రంగా ఉంటాడు. వాడు ఏదో ఒక రోజు నాన్నగారి దగ్గరికి వచ్చి మీ కోడలు ఇదిగో అంటాడు. వాడు కర్మపుత్రుడు. నిజపుత్రుడు వాడు ఏ పని చేసినా తండ్రి పేరు ప్రతిష్టలు, తండ్రి వైభవాన్ని గుర్తుపెట్టుకొని ఉంటాడు. ఈ పని నేను చేస్తే నాన్నగారికి చెడ్డ పేరు రాదు కదా అని ఆలోచిస్తాడు. వాడు ఎప్పుడూ తండ్రి కీర్తి ప్రతిష్టలు గుర్తు పెట్టుకొని నడుస్తాడు. తండ్రిని సంతోషంగా ఉంచుతాడు. తండ్రి మనసులో ఆనందాన్ని నింపుతాడు. తండ్రితో కలిసి జీవితాంతం ఉంటాడు. ఐశ్వర్యాలకు ఐశ్వర్యం తండ్రి కొడుకుతో కలిసి ఉండడం. వాడు అనుక్షణం తండ్రి యొక్క వైభవాన్ని కాపాడుతాడు. అసలైన కొడుకు అంటే నిజపుత్రుడు ఒక్కడే.
కొడుకులు అందరూ ఒకలా ఉండరు. మీ కొడుకు ఈ ఐదు రకాల్లో ఏ రకానికి చెందినవాడో అని మీరే ఆలోచించుకోండి. మరి ఆడపిల్ల పుడితే, ఆడపిల్ల పుట్టింది అంటే లక్ష్మీదేవి పుట్టినట్టే. శాస్త్రం ఇదే చెప్పింది, దీంట్లో సందేహం ఏం లేదు. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన విషయాల్ని, శాస్త్రాన్ని ఆధారం చేసుకొని చెప్పాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఓం నమః శివాయ. ఇలాంటి మరెన్నో వీడియోలు కావాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ. Please support me.